శ్రీమాత నమః, శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు అవునన్నా కాదన్నా తులారాశి వారికి జనవరి నెలలో పెను మార్పులే జరగబోతూ ఉన్నాయి. అయితే తులారాశి వారికి జనవరి నెలంతా కూడా ఏ విధంగా ఉండబోతుంది, వారి జీవితంలో జరిగే పెను మార్పులు ఏమిటి, అలాగే తులారాశి వారు ఎటువంటి పరిహారాలను పాటించాలి, అదేవిధంగా తులారాశి వారికి శనిదేవుని ప్రభావం చేత ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి తదితర విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి రాశి చక్రంలోని ఏడవ రాశి. ఇది వాయుతత్వం రాశి. ఈ రాశిని పురుష రాశి అని కూడా అంటారు. ఈ తులారాశి జాతకులు స్వతహాగా తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఈ తులారాశి వారిలో పుట్టిన వాళ్ళు ఎటువంటి కష్టాన్ని వచ్చినా కూడా ధైర్యంగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు వీరు ఎప్పటికీ కృంగిపోరు. వీరికి ఉత్సాహం ఎప్పుడు కూడా పొంగి పొరులుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆపదలు వచ్చినా, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే పోరాడే తత్వం ఈ తులారాశి వారిలో బాగా ఉంటుంది. ఇంకో విధంగా చెప్పాలి అని అంటే గనక ఈ తులారాశిలో జన్మించిన వాళ్ళు చాలా తెలివిగలవారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో మంచి నేర్పును కలిగి ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే మేధావులు అని చెప్పవచ్చు. ఇక తులారాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. ఎంతగానో కష్టపడతారు. వీరికి ప్రజల ఆకర్షణ ఎక్కువ. చాలా బాగా మాట్లాడతారు. వీరు తమ స్థిరాస్తిని అభివృద్ధి చేసుకుంటారు. వారి యొక్క ముందు తరాల వారికి ఆదర్శంగా నిలుస్తారు. కుటుంబంలో, సమాజంలో ఎక్కువ గౌరవాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ తులారాశి వారు వ్యక్తిగతంగా ఎప్పటికప్పుడు తమని తాము మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ఇదే వీరిని వీరి జీవితంలో అందరినీ ఆదర్శంగా ఉండేలా చేస్తుంది. ఇక తులారాశి జాతకులు ఎంతటి ఉన్నతమైన గొప్ప స్థానాల్లో ఉన్నా సరే మన సంస్కృతి సాంప్రదాయాలను, సిద్ధాంతాలను, విలువలు లాంటి వాటికి పెద్దపీట వేస్తారు. అలాంటి తులారాశి వారికి జనవరి నెలలో ఏం జరుగుతుందో అని అంటే గనక, ఇక ఈ జనవరి నెల శని యొక్క స్థాన మార్పుల కారణంగా కొన్ని రాసుల వారు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ జనవరి నెలలో శనిదేవుడు కుంభరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. దీని ప్రభావం వలన తులారాశి వారిపైన శనిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఇక శనిదేవుని యొక్క అనుగ్రహంతో రాబోయేటటువంటి రోజుల్లో తులారాశి వారు అదృష్టవంతులు అవ్వబోతున్నారు.
ఈ కాలంలో వీరు ఈ అదృష్టాన్ని పూర్తి స్థాయిలో పొందుతారు. గతంలో ఆగిపోయిన పనులను వీరు ఈ జనవరి నెలలో పూర్తి చేసుకోగలుగుతారు. అంతేకాకుండా వీరు ఈ మాసంలో కొత్తగా ఆదాయ మార్గాన్ని అన్వేషిస్తారు. ఈ కాలంలోనే వీరు గృహం, భూమి, స్థిరాస్తి లాంటి విషయాలలో వీరు మంచి లాభాలను పొందుతారు. ఏవైనా కోర్టులో కేసులు ఉంటే అవి మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఇక ఈ సమయంలో నూతన వాహనాన్ని, విలువైన వస్తువులను, బంగారు ఆభరణాలను కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక తులారాశి వారు అనుకున్న ప్రణాళికలన్నీ కూడా విజయవంతం చేసుకుంటారు. అదేవిధంగా ఈ జనవరి నెలలో వీరు చేస్తున్న వ్యాపారంలో అత్యంత లాభాలను తెచ్చిపెట్టే నెలగా అవుతుంది. ఇక వ్యాపారాల నిమిత్తం వీరు అనేకమైన ప్రాంతాలకు ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాల ద్వారా వీరు ఎక్కువ లాభాలను పొందుతారు. ఈ జనవరి నెల తులారాశి వారికి ప్రయోజనకరంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి జాతకులకు అధిపతి శుక్రుడు. అలాగే శని యొక్క అధికార రాశి కూడా శుక్రుడే. ఇక శనిదేవుడికి శుక్రునికి మధ్య స్నేహభావం రీత్యా తులారాశి వారిపైన శుభ ప్రభావం అనేది చాలా ఉంటుంది. తులారాశి వారి యొక్క పనులన్నీ కూడా ఈ జనవరి మాసంలో దిగ్విజయంగా పూర్తి అవుతాయి. జనవరి నెలలో మీకుండేటటువంటి అన్ని ఇబ్బందులు, సమస్యల నుండి మీకు పూర్తిగా విముక్తి లభించబోతుంది. ఇక ఉద్యోగస్తులకు వారి వారి ఉద్యోగాలలో పెనుమార్పులు కలుగుతాయి. ధనలాభాన్ని పొందుతారు. సమాజంలో మీకు కావలసిన ధనం అనేది అందుతుంది. అలాగే గౌరవ మర్యాదలు దక్కుతాయి. అంతేకాకుండా ఉద్యోగస్తులకు స్థానచలనం జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదంటే మీకు ప్రమోషన్లు రావచ్చు. దీని కారణంగా మీరు ఆర్థికంగా లాభపడతారు. ఇక కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. ఇది వరకు భార్యాభర్తల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక మీ పెద్దవాళ్ళ ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ మాసంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని, మీ ఇంట్లోని వారిని బాధించవచ్చు. ముఖ్యంగా గుండెకు సంబంధించిన సమస్యలతో మీరు ఈ మాసంలో కొంచెము డబ్బులను ఖర్చు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక తులారాశి వారు కుటుంబ పరంగా, వ్యక్తులతో సంబంధాల పరంగా ఈ మాసం మీకు అద్భుతమైన ఉపశమనాన్ని ఇస్తుంది. ఇక కుటుంబపరమైన వ్యవహారాలు చాలా సులభతరంగా ఉంటాయి.
ఒకవేళ మీకు మీ కుటుంబంలో ఏవైనా పొరపచ్చాలు కారణంగా మీరు గనక మీ కుటుంబం నుండి విడిపోయి ఉన్నట్లయితే ఈ మాసంలో మీకు మీరు మళ్ళీ కుటుంబ జీవనాన్ని గడిపే అవకాశం బలంగా ఉంటుంది. మీరు కూర్చొని చొరవ తీసుకొని మీ జీవిత భాగస్వామితో చర్చించి సమస్యలను పరిష్కరించుకోవచ్చు. దీని కారణంగా చక్కటి పరిష్కారంతో మళ్ళీ మీ యొక్క కుటుంబ జీవితం మీ సొంతం అవుతుంది. ఇక మీ సంతానం కూడా మీ మాటలు వింటారు. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఎక్కువ ఆహ్లాదకరమైన వాతావరణం ఎక్కువ మీ సొంతం అవుతుంది. అయితే ఇదే మాసంలో కొంచెం మీకు చేదు అనుభవాలు అనేవి మీకు కలుగుతాయి. కుటుంబ రాజకీయాలు ఎక్కువగా జరిగి మిమ్మల్ని ఇబ్బందులు పెడతాయి. దీని కారణంగా మీరు మానసికమైన ప్రశాంతతను కోల్పోవచ్చు. కాకపోతే ఒక్క మాటలో చెప్పాలి అని అంటే చేదు అనుభవాల కంటే కూడా మీకు మంచి మంచి జ్ఞాపకాలే ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ జనవరి మాసంలో సమస్యల యొక్క పరిష్కారానికి మీ చొరవే మీకు చాలా మంచి చేస్తుంది. కాకపోతే ఈ మాసంలో మీరు రిస్క్ తీసుకోవాలనే ఆలోచన ఏదైనా ఉంటే అది సరైనది కాదు అని చెప్పాలి. ఇక ఈ మాసంలో మీరు మీ వృత్తిపరమైన వ్యక్తిపరమైన జీవితాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. దీని కారణంగానే మీరు మంచి సంపద అలాగే మంచి ఆనందాన్ని పొందగలుగుతారు. ఇక మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం, ఆనందకరమైన సమయం ఉంటుంది. ఈ మాసంలో వ్యాపార రంగంలో ఉన్నవారికి సంపద పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, శాలరీలు పెరుగుతాయి. మీరు చేస్తున్న పనులు ఏవైనా మార్పులు చేయాలి అని అనుకుంటే ఈ జనవరి మాసం ఉత్తమమైన మాసం అని చెప్పుకోవచ్చు. ఇక ఏదైనా ఆస్తికి సంబంధించి పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నా, ఏదైనా కొనుగోలు చేయాలి అని అనుకున్నా ఈ జనవరి మాసం అద్భుతమైన మాసం. ఇక ఈ తులారాశి జాతకులు ఈ జనవరి నెలలో పూర్తి స్థాయి ఆ భగవంతుని కటాక్షం పొందాలి అంటే ఏదైనా దేవాలయంలో చక్కెరతో చేసిన తీపి పదార్థాన్ని సమర్పించడం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఫ్రెండ్ చూశారు కదా తులారాశి వారికి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుందో. ఇక ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.